విజయవాడలో ఘనంగా అగ్నికుల వన్నెకుల క్షత్రియుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ గా సిఆర్ రాజన్ ప్రమాణ స్వీకారోత్సవం. ప్రమాణ స్వీకారానికి హాజరైన మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ. ఈ సందర్భంగా అగ్నికుల వన్నెకుల క్షత్రియుల రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా సిఆర్ రాజన్ కు పలువురు ప్రశంసలు. అగ్నికుల వన్నెకుల క్షత్రియుల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తుందని శుక్రవారం విజయవాడలో రాష్ట్ర అగ్నికుల వన్నెకుల క్షత్రియుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ గా సిఆర్ రాజన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ నుండి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడుతూ సిఆర్ రాజన్ కల్మషం లేని మనిషిని, పదవికి వన్న తెచ్చే విధంగా పాలన సాగిస్తారని అభిప్రాయం వ్యక్తం చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ మాట్లాడుతూ అగ్నికుల వన్నెకుల క్షత్రియులు విలువలకు కట్టుబడి ఉంటారని, నమ్మిన వారికి ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనుకాడరని స్పష్టం చేశారు. అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించే అవకాశం తమ కులాలకు రాజకీయ పార్టీలు కల్పించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ సిఆర్ రాజన్ను రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో గెలిపించి శాసనసభకు పంపుతామని పేర్కొన్నారు. అనంతరం సిఆర్ రాజన్ను పలువురు నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గజమాలలు వేసి పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు.
పర్యాప్యా అనంతరాయ సర్వస్వోపతిరాత్మః సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. సదం సర్వో వర్ధమానరితమే.
సిఆర్ రాజన్ అను నేను ఆంధ్రప్రదేశ్ వన్నికుల క్షత్రియ సంక్షేమం మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్ గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ వన్నికుల క్షత్రియ సంక్షేమం మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాన్ని గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ వన్నికుల క్షత్రియ సంక్షేమం మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాయకత్వం,
చేపించారు.
ఇప్పుడు ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోండి.
చాలా సంతోషం.
రాజన్ గారు మేమంతా కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ సామాజిక వర్గం యొక్క అంశాల్లో కానివ్వండి, ఈ సామాజిక వర్గాన్ని వెలుగులో తీసుకొచ్చే విషయంలో కానివ్వండి, అనేక సందర్భాల్లో కలిసి ప్రయాణం చేసినటువంటి వాళ్ళం. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి రాజన్ గారు, అలాగే మా బద్రీప్రసాద్ గారు, ఇప్పుడు మరి కొత్తగా ఆ రోజుల్లో తెలంగాణలో అయితే మల్లయ్య గారు ఉండేవారు, మల్లయ్య గారు, అలాగే ఈ మధ్య కాలంలో కలిసినటువంటి కొంత యంగ్ జనరేషన్ మా రామకృష్ణ కానివ్వండి, బాబురావు, సాంబశివరావు, తర్వాత మా పెద్ద ఆయన చంద్రబాబు గారు, మేమందరం కూడాను. కారణం ఏంటంటే చిన్న చిన్న ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ చిన్న చిన్న సంఖ్యా బలంతో ఉన్నటువంటి కులాలు అగ్నికుల, వన్యకుల, జాలారి, లేకపోతే వాడబలిజ, వన్యరెడ్డి, వన్యకాపు, ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నటువంటి చిన్న చిన్న కులాల యొక్క సమూహం ఇదంతా కూడా. రాజకీయంగా పార్టీలు వేరైనప్పుడు కూడా ఉన్న సిద్ధాంతాలు, పద్ధతులను బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో వాస్తవాలు మాట్లాడుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా నాలాంటి వారికి వాళ్ళ హర్డిల్స్ కూడా తొలగిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితిలో మనం అందరం కూడా ఏ నమ్మకంతో అయితే పాలకులు మనకి గౌరవాన్ని గుర్తింపునిస్తున్నారో, మరి ఒక కార్పొరేషన్ చైర్మన్ గానో, ఒక మంత్రి గానో, ఒక శాసనసభ్యుడు గానో, ఒక డైరెక్టర్ గానో పాలకులు మనకు ఒక గౌరవాన్ని గుర్తింపుని ఇచ్చినప్పుడు ఆ గౌరవాన్ని మన విజిటింగ్ కార్డ్స్ కే పరిమితం కాకుండా ఫలానా చంద్రబాబు నాయుడు గారు మన వన్నికుల క్షేత్రం
అది శోభన్ బాబు అనుకునేవాడిని టీవీలో చూసి. అలాగే ఈ రోజు ఆ శోభన్ బాబు పక్కన కూర్చునే అవకాశం కల్పించిన మా రాజన్న గారికి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా అనేక మంది వచ్చారు, వారి పేర్లు తెలియ క్షమించాలి. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా అక్కగారు, మా అన్నగారు, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీ అందరూ కూడా నన్ను క్షమించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనేక మంది పోటీ పడ్డాం. చేతుల మీదుగా మూడు ఎకరాలు ఇచ్చుండా.
ఇచ్చినందుకు, కులాలు ఇచ్చినందుకు.
మేము ఎప్పుడు చిన్న రాజాన్ని ఉంచుకునేవాడిని. చిత్తూరు పార్టీ ఆఫీస్ వస్తే మా చిన్న రాజా ఎకరాని అలాంటి ఆయనకి జిల్లా పార్టీ ప్రెసిడెంట్, మరి అదేవిధంగా ఈ రోజు వన్నికుల అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గారు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలో మరి ఎమ్మెల్యే సీటు ఈ కాళహస్తిలో ముద్రాబాయి గారు కౌన్సిల్లో ఉంటే ఎన్టీ రామారావు గారు ఇచ్చి ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు కాన్స్టిట్యూన్సీ చిత్తూరు మరి టౌన్లో ఏ ఎన్నికలు జరిగినా మరి కార్పొరేటర్ గా పది మందికి ముప్పై ఆరు మంది ఉన్నప్పుడు, యాభై మంది ఉన్నప్పుడు కూడా పది మందికి వన్నికుల క్షత్రియ కార్పొరేటర్.
మేము ఇవ్వడం సుమారు ఏడు ఎనిమిది సీట్లు గెలుచుకోవడం కూడా జరిగింది. మరి పర్మనెంట్ గా మేము మరి అక్కడ కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ గా కూడా ఇవ్వడం జరిగింది. మరి సీఎం గారు గారు వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మరి ఎమ్మెల్యే టికెట్ కూడా ఆఫర్ చేయడం కూడా జరిగింది. కొన్ని సందర్భాల వల్ల అది విశ్వాసం. మరి ఇప్పుడు చాలా మంది అడిగారు ఆయన మేము అసెంబ్లీలో చూడాలని. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనకు అసెంబ్లీలో చూసే అవకాశం మన అవకాశం వస్తుంది. దానికి ముఖ్య నాయకులు నిరుద్యోగుతున్నారు. ఎందుకంటే ఆమె మేము ఇంటికాడికి పోతే ఒక ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలో నాకు అర్థాన్ని అయినా నన్ను అన్ని విధాలా ప్రోత్సహిస్తా ఉంది. నిజంగా దానికి అమ్మా ఇంకా కూడా నువ్వు ఎక్కువ టైం కేటాయించాలి. పిల్లకాయలు చూసుకుంటారు, ఆయన ఎక్కువ టైం కేటాయించి ఫ్రీగా వదిలిపెట్టి జిల్లా మొత్తం కూడా తిరగాల రాష్ట్ర.
కూడా అందరం రుణం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారికి మాకు అందరికి కూడా ఉంది. ఖచ్చితంగా కులంతో డబ్బుతో రాజకీయం చేయడం కష్టం. కుప్పం వాసులకు మేము చాలా రుణపడ్డాం. ఎందుకంటే ఎనిమిది వేల రూపాయలు కూడా ఒక ఓటుకి ఇస్తే అవతల వాళ్ళు ఒక పక్క కులం ఉంటే ఆ కులాన్ని కాదని మా నాయకుడికి ఓటేసి యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే కుప్పం వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ప్రత్యేకంగా రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఈ రెండు కుల జిల్లాలో కలిసి ఉంటే వన్నికోటి సత్యులు తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తే, పూర్తిగా సపోర్ట్ చేస్తే జిల్లాలో ఇక ఓటమి అన్నది అనేదే ఉండదు మనకు. చిత్తూరులో అన్ని సీట్లు కూడా ఎప్పటికీ మనమే గెలవచ్చు. మనకి సపోర్ట్ చేస్తున్న గారి గురించి ఈ పార్టీని చంద్రబాబు నాయుడుకి, లోకేష్ గారికి ఈ రోజు రుణపడినాం.